వైకుంఠపురం పార్లమెంట్ లాంస్యాబ్ లో ఉన్నాం గంబర్ సర్వస్వత ఆత్యంత పార్టీ ఆవనిన నాకు వినూతనంగా ముకున్న నన్ను గౌరవించిన మా నాయకులకు బలందరి స్నేహాల సోము వేలాసలకు మా రాష్ట్రానికి మా లొగా క్రీవిస్ వేసాల నాయకుల కాకిన రాష్ట్రం క్రీవిస్ వేసాల రాజకీయ జిల్లా అధ్యక్షుడికి రాయి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ రోజు చాలా ప్రముఖమైన ప్రఖ్యాతమైన ప్రజలందరికీ నేను మూడు నియోజకవర్గాల్లోని విశ్వ హిందూ తరగతుల రామసేన తరఫు నుంచి భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వకు ముందు నుంచి రెండు సంవత్సరాలుగా విశిష్టమైన సేవలు చేస్తున్నాను పద్దెనిమిది రకాల సేవలు చేస్తున్న సేవలు గురించి భారతీయ జనతా పార్టీలో నన్ను ఆహ్వానిస్తున్న వేతక మా జిల్లా అధ్యక్షులు చిరుపు రామ్ కుమార్ గారు మా ఫార్మర్ వైస్ ప్రెసిడెంట్ గారు డాక్టర్ సూర్యనారాయణ దాస్ గారు దిట్ గారు నన్ను ఆహ్వానించిన నేత ఈ మూడు జిల్లాలకు సంబంధించి నేను అంటే మూడు నియోజకవర్గాలకు సంబంధించి చెక్కనపేట రాజానగర్ మొత్తం సంబంధించి అలాగే ఈ మధ్యలో రాజనీతి కార్యక్రమం సేవలు చేస్తాను సంబంధించిన నాకు అభిమానులు అలాగే నాకు కార్యకర్తలు ఉన్నారు కాబట్టి నేను ఇక్కడ పచ్చిక సమావేశం నిర్వహించడం జరిగింది ఈరోజు భారతీయ చరిత్రలో మరొక ప్రస్తుతాన్ని అచ్చాయి మా భారతీయ జనతా పార్టీ నేషనల్ లీడర్గా జాతీయ ఈరోజు నితిన్ నవీన్ గారు మాకు పదహారు అధ్యక్షుడు ఏమి కావడం ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేసుకుంటూ నేను చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తాను భారతీయ జనతా పార్టీలో చాలా ప్రముఖమైన స్థానాన్ని పొంది రెండు వేల ఆరోగ్య మొదటిసారిగా ఆయన బంకీపూర్ నుంచి మొట్టమొదటిసారిగా ఎదుర్కోవడం జరిగింది తర్వాత ఐదు సార్లు బిరుతిని చూడకుండా విజయ పతాకాన్ని ఎగురవేస్తూ భారతీయ జనతా పార్టీకి కోటిగా మారి ఆయన చాలా ప్రముఖమైన స్థానంలో ఎందుకు సాగుతూ నరేంద్ర మోడీ గారు ఆయన్ని జాతీయ అధ్యక్షుడిగా అనుకున్నప్పుడు మాట్లాడు ఈరోజు నిధిల్ మారాడని చెప్పి అన్న ఆయన యొక్క గొప్ప సంస్కారానికి చిన్న వయసులో నలభై ఐదు సంవత్సరాల వయసులో భారతీయ జనతా పార్టీకి అధ్యక్షుడిగా కావడం ఛత్తీస్గఢ్ సిక్కిమంటి రాష్ట్రాలకు ఎన్నికలకి సంబంధించిన ఇన్ఛార్జిగా ఉండడం ఆ రాష్ట్రాల్లో ఈ ఉద్యోగ సాధిస్తాన్ని కాబడడం కాపడం ఇవన్నీ కూడా ఆయన యొక్క శక్తి సామర్థ్యానికి పెట్టని కోటగా మారింది అందువల్ల రోజు అయినా రెండు వేల ఇరవై వర్కింగ్ ప్రెసిడెంట్గా మొదలైన ఆరు ఆయన ఇన్ఛార్జ్ ఇస్తే సంవత్సరం జరగకుండా రెండు వేల ఇరవై ఆరులో ఆయన జాతీయ రాష్ట్రాల ఫుల్ టైం రాష్ట్ర చేసే ఆయన పదవీ బాధ్యత స్వీకరించారు ఈ విషయాన్ని పద్దెనిమిది రకాల విశిష్టమైన సేవలతో సేవ చేసింది ఇది వరకు చెప్పు ఉండొచ్చు కానీ తెలియని నాడు ఎందుకు చెప్తున్నానంటే నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితోటి పేద బడుగు వర్గాలు అలాగే మైనార్టీలు ఎస్సీ ఎస్టీ బీసీ అందరికీ నరేంద్ర మోడీ గారికి ఏదైతే పనిచేస్తుంది భారతీయ జనతా పార్టీ అంటే హిందువుల పార్టీ కాదు భారతీయ జనతా పార్టీ అంటే హిందువులు క్రైస్తవులు ముస్లిమ్స్ కలిగిన భారతీయుల పార్టీ అనే విషయాన్ని మరొకసారి మీకు అందరికీ తొలగించుకోవడం కోసం ప్రజల్లో ఉండే అపోహను ద్వారా తొలగించడం కోసం కూడా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను నేను బంగారు వరలక్ష్మి కార్యక్రమ పేరుతో దేని మీద ధర్మ పరిష్కారం తప్పించుకునే కార్యక్రమాన్ని చూసినప్పుడు చాలా విశిష్టమైన కార్యక్రమం రెండు ఎన్నికైతే బంగారాలు దాదాపుగా రెండు వేల మంది మహిళలకి వరలక్ష్మి గారి వరలక్ష్మిని చూస్తే కార్యక్రమం ఆ కార్యక్రమం చేసేటప్పుడు క్రైస్తవ మహిళలు కూడా దగ్గరికి వచ్చి మీ యేసు ప్రభువుని పూర్తి చేస్తాం ప్రార్థన చేస్తాం మేము లక్ష్మీదేవి కూడా మాకు ఇష్టం ఇస్తానంటే రాను పగలకు ఇరవై మంది క్రైస్తపడిపారు రాజకీయ నాయకులు అందరూ కూడా మతాల పేరు పరిదీ నువ్వు క్రిస్టియన్ కూడా క్రిస్టన్ ఓ చెప్పే పరిస్థితుల్లో క్రైస్తవుని ఇలాగా క్రైస్తవులు వాళ్ళని చూసే మళ్ళా సీతారా జరిగింది సార్ వాళ్ళని చూసే మళ్ళా ముస్లిం మహిళలు కూడా వచ్చారు మేము అలా పూర్తి చేసుకున్నాం సార్ మనకు పంపిస్తారని వారికి కూడా ఇరవై ఐదు ఇలా యాభై మందికి ఎవరు జరిగింది అంతేకాకుండా జాతరలోని పండుగలకి కూడా పదిహేను వేల పండుచేళ్ళు ఇప్పుడు దాకా ఇంత వేగంగా అనేక రకాలైన కార్యకలాపాలు చేస్తున్న మీద బురద శల్లి రైతులు కూడా చెప్పకుండా మీకు ఒక చిన్న సిండికేట్ పర్సన్స్ వాడి పేరు నేను చెప్పకూడదు నేను అంటే నాకు తెలియదు కూడా కొంతమంది నా మీద పురద శల్ల చేసుకుని ఆ దుష్ప్రచారాలు అసత్య ప్రచారం చేయడానికి అత్యంత ఏర్పాట్లు చేస్తాను ముందుగా నీ దృష్టి నేను తీసుకొస్తానంటే నా కార్యకర్తలు కానీ ప్రజలు కానీ అభిమానులు కానీ ఎటువంటి స్టేట్మెంట్లు ఇవ్వకండి వారి గురించి మాట్లాడకండి ఎవరైనా దుష్ప్రచారం చేస్తున్నట్టయితే ఎటువంటి స్టేట్మెంట్లు ఇవ్వడం కానీ ఉత్తేజం కానీ ఆగ్రహం సూచించడం కానీ ఇటువంటి కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున ప్రయత్నాలు జరుగుతున్నాయి ఎందుకంటే కంబా శ్రీనివాసులు చాలా స్పీడ్గా చూపుతున్నాడు అతను ఆపకపోతే మనకు కొన్ని ప్రమాదాలు ఉన్నాయని చెప్పిన ఉద్దేశంతో పెద్ద ఎత్తున ఏవో కార్యక్రమాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది ఇది చాలా నమ్మకమైన వివరాలు కాబట్టి ప్రస్తుత వారు చెప్ప ఏదో ఆశాభాషీగా వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే నేను చెప్పబోయ ఉండేవాడిని చాలా నమ్మకస్తులు నాకు ఇదివరకు ప్రతిసారి కూడా నా మీద ఎప్పుడెప్పుడైతే దుష్ప్రచారం జరిగిందో ఆ దుష్ప్రచారం జరిగినప్పుడు నాకు ఇన్ఫర్మేషన్ ఒకరోజు ముందే తెలిసేవాడు అది తెలిసిన తర్వాత వెంటనే నాకు అనుభవం అలాంటి దుష్ప్రచారం జరుగుతుంది దాని వివరాలు నాకు చెప్పడం నాకు ఇష్టం లేదు కాబట్టి దాన్ని చెప్పడం తప్పుగా మాట్లాడతాను ఏది ఏమైనా ఈరోజు మా భార భారతీయ జనతా పార్టీకి సంబంధించిన జాతీయ అధ్యక్షుడికి శుభాకాంక్షలు తెలియజేయడం కోసం నవీన్ రెడ్డి గారికి వారికి శుభాకాంక్షలు తెలియడం కోసం మీ అందరితో ఆ ఆనందాన్ని పంచుకోవడం కోసం చెప్పి ఈరోజు ఈ పాత్రికా సమస్య ఏర్పాటు చేయడం కాకుండా మేము చేస్తున్న భారీ ఎత్తులు చేస్తున్న ఈ సేవా కార్యక్రమాలు మీ దృష్టికి ఒక్కసారి తీసుకురావాలి కొన్ని డెవలప్మెంట్స్ జరిగిందని చెప్పి ఆ డెవలప్మెంట్ చెప్పడం కోసం చెప్పి ఈ పాత్రికేయ సమస్య ఏర్పాటు చేయడం జరిగింది ఈ విషయంలో మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపు